హలో అండి, welcome back to my channel. ఇంకా నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా ఒక కొత్త రెసిపీ మీకు పరిచయం చేస్తాననేసి, ఈ రోజు అయితే అదే వీడియో అనమాట. వీడియో చూసిన వాళ్ళు మాత్రం ప్లీజ్ లైక్ చేసి అప్పుడు వెళ్ళండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి సజెషన్లోకి వెళ్తుంది నా వీడియోస్, కొంచెం ఛానల్ గ్రో అవుతుంది అనమాట. సో ఇంకా కూర అయితే రెడీ చేసేస్తున్నాను. దీన్ని వచ్చేసి వెదురు కొమ్ములు అనేసి అంటారు. ఇప్పుడు వెదురు చెట్లు ఉంటాయి కదా, దాని మొదల్లో చిన్న చిన్న చెట్లు వస్తుంటాయి కదా, అవే ఇవన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా చెట్టుకి చిగుర్లు ఎలా వస్తాయో వెదురు చెట్టుకు కూడా చిగుర్లు వచ్చేటప్పుడు ఇవైతే తీసేస్తారనమాట. ఇవే చిగుర్లు, ఇవే పెద్దయి బ్యాంబూస్ లాగా తయారవుతాయి. సో అవి ఇలా లేతగా ఉన్నప్పుడే కట్ చేసేస్తారనమాట. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మా ఏజెన్సీలోనైతే చాలా ఎక్కువగా తింటారు ఈ సీజన్ లో. ఇంకా నేనైతే కొనుక్కొచ్చాను అనమాట. ఈ సంవత్సరం మేము వెళ్ళలేదు, మేము వెళ్ళినట్టయితే అది కూడా వీడియో తీసేదాన్ని, కాకపోతే కొండకు వెళ్ళలేదన్నమాట. ఇవి వచ్చేసి యాభై రూపాయలు తీసుకొచ్చాను. నిన్నైతే ఇలా కోసుకుంటాము, చిన్న చిన్న లేయర్స్ గా వస్తేనే బాగుంటది. ఇక్కడ చాలా మంది చాలా విధాలుగా కూడా చేస్తారు, చెక్కలాగా చేసి కూడా వండుకుంటారు. ఈ టైంలో కనుక ఎవరైనా బాలింతలుగా ఉంటే వాళ్ళకి ఈ సీజన్ లో పెట్టే ఫుడ్ లో ఇది కూడా ఒకటి. వాళ్ళకి బాడీలో హీట్ అవసరం కాబట్టి ఇక్కడ ఇది కూడా పెడుతుంటారు అనమాట. ఇంకా నేను వచ్చేసి సడన్ గా అంగన్వాడికి అయితే రమ్మన్నారు, బ్లడ్ టెస్ట్ అనేది చేస్తున్నారు అనమాట. ఇంకా నేను మా తోటకోడలు వెళ్ళేసి బ్లడ్ టెస్ట్ చేయించుకొని వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత అయితే మళ్ళీ కూర రెడీ చేస్తున్నాను అనమాట. కొమ్ములన్నీ కోసిన తర్వాత ఇంత కూర అయితే అయింది. ఇదైతే మాకు సరిపోద్ది. రెండు కొమ్ములు వచ్చేసి నైటే ప్రిపేర్ చేసి లాస్ట్ ఇయర్ మార్నింగ్ క్యారేజ్ కోసం అనేసి వండేసి పంపించేసాను. కాకపోతే మీకు ప్రాసెస్ మొత్తం చూపిస్తాను అన్నాను కదా, ఇంకా అలా అని చెప్పి మా కోసం ఒక మూడు కొమ్ములు ఉంచుకొని అదైతే మళ్ళీ కూర వండి చూపిస్తున్నాను అనమాట. ఇది ఏంటంటే కొంచెం చేదుగా ఉంటుంది కూర నార్మల్గా వండేసుకుంటే, కాబట్టి నేనైతే ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తానన్నమాట. ఇక్కడ మా ఊరు వైపు చేసే విధానం వేరేగా ఉంటుంది. నేను చాలా రకాలుగా వండుకుంటారు, కానీ నేను మాత్రం ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇలా చేస్తేనే నాకు ఎందుకో బాగా అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని ఇంకా ఇది కొంచెం ఉడకబెట్టుకోవాలన్నమాట. అంటే నేను చేసేది నైటే నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఉడకబెట్టుకోవాలి, అప్పుడు ఆ చేదు అనేది పోతుంది అనమాట. ఇంకా నేనైతే ఉడకబెట్టుకుంటున్నాను, అది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట.
పక్క ఎసరు కూడా పెట్టాను, అన్నం కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇది కూడా ఉడుకుతుంది. తపాలాలు అయితే కొత్త తపాలాలు మాడబెట్టేస్తున్నాను. ఇది ఉడికితే ఇంకా కూర వండేసుకోవడమే.
వర్షం పడుతూనే ఉందన్నమాట. చాలా పని ఉంది. వంట అయిపోయిన తర్వాత అయితే మొత్తం డీప్ క్లీన్ చేసుకోవాలి ఇల్లంతా కూడా. ఎక్కడ ఇక్కడే ఉన్నాయి, ఎంత సర్దినా మళ్ళీ సేమ్ ఎక్కడ అక్కడ అయిపోతున్నాయి.
కొమ్ములు ఉడికిన తర్వాత నేను వార్చేసుకున్నాను. వార్చేసి కాసేపు పక్కన పెట్టి ఇంకా టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. బయట వర్షం పడుతుంది కదా, ఇంకా తాగాలనిపించింది. ఫస్ట్ అయితే ఆ తప్పలు అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, తర్వాత వచ్చేసి మనం రెగ్యులర్గా ఎలా కూరలు వండుకుంటామో సేమ్ అలానే ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇంకా పసుపు కూడా వేసేసుకోవాలన్నమాట. పసుపు వేసుకున్న తర్వాత మనం ఏదైతే కొమ్ములు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత తర్వాత వచ్చేసి నేనైతే ఒకటే ఒక టమాటా వేస్తాను చిన్నది. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా వేసేసి అందులోనే ఉప్పు కారం వేసి మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకుంటే అది కొంచెం ఆవిరిలో ఉడుకుద్ది కదా, ఉడికిన తర్వాత అప్పుడు మూత తీసి అది చాలాసేపు వరకు మళ్ళీ వేయించుకోవాలన్నమాట. నా దగ్గర కళాయి లేదు, సో ఉన్నవేమో స్టీల్ ఉన్నాయి. ఆ స్టీల్ ఏంటంటే పల్చగా ఉంటాయి అనమాట. దానికి ఎక్కువ హీట్ తగిలితే తొందరగా మాడిపోద్ది కదా, అలా అని చెప్పి దీంట్లో వేసుకుంటున్నాను. తపెల్లో దీంట్లో సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి చూసేయండి. ఇంకా టమాటా ఉడికిపోయిన తర్వాత కూడా మొత్తంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా చాలాసేపు వరకు అది కొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. నేను ముందుగానే ఎక్స్ప్లెనేషన్ చెప్పేస్తున్నాను. నార్మల్ రియల్ సౌండ్స్తో పెట్టినా బాగానే ఉంటుంది, కానీ నేను ఎలా వండుతున్నాను అనేది మీకు అర్థం కాదు కదా, అందుకోసం అనేసి ఇంకొక పక్క అన్నం కూడా పెట్టేసాను అనమాట. పొద్దున్న కొంచెం వండాను లాస్ట్ క్యారేజ్ కోసం మాత్రమే. ఇంకా అలా అని చెప్పి మళ్ళీ మాకు ఇప్పుడు తినడానికి కావాలి కాబట్టి అన్నం కూడా ఇక్కడే వండేస్తున్నాను. అన్నం అయితే ఉడుకుతుంది, ఒక పక్క కూర. దీనికోసం నేను మట్టి పాత్రలు రెడీ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ ఉన్నాయిలేండి, అవి కొంచెం క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే తప్ప ఇవి పాడైపోతున్నాయి తప్పేలాలు. సో మట్టి కుండలు అయితే ఉన్నాయన్నమాట ఇంటి దగ్గరే, అవి రెడీ చేసుకోవాలి. ఇది బాగా వేగాలి, ఇలా కాకుండా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. కళాయి కూడా లేదు, కళాయి ఉంటే బాగుండేది. అంటే ఉన్నాయి కానీ అవి మట్టి పొయ్యికి పనికిరావు. కూర అయితే రెడీ అయిపోయిందనమాట. నాకు ఆకలి కూడా వేసేస్తుంది, చూపిస్తాను. నేనైతే ఇప్పుడు భోజనం చెయ్యాలి. అదిగో
ఉంచాలి, లేదంటే తింటే ఎక్కడైనా.
ఇప్పుడు వచ్చారనమాట పొలంకి వెళ్ళేసి. సో వర్షాలైనా ఏమైనా కూడా వ్యవసాయం అనేది తప్పని పని. కూర అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తినేయాలి వడ్డించుకొని. బట్టలు స్నానం చేస్తావా?
ఏం లేదు.
చేయవా? అసలు టైం ఇప్పుడు ఒంటి గంటన్నర అవుతుంది. ఇప్పుడు వంట చేసి తింటున్నాం.
అలే నేను తినానే, మండిపోద్ది. అదే ఆనంద్ కొద్దిగా ఇయ్యాల్సింది కదా. ఇంతేనా ఏంటి?
వాళ్ళు వండారు అంతే. మీ అమ్మ కూడా తెచ్చింది నిన్న సంతకెళ్ళి.
వద్దు, ఇక్కడ కూర్చుంటాను.
చలేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఎదురు కొమ్ములు ఎప్పుడైనా కూర తిన్నారా? చూడండి, సూపర్ ఉంది, హైలైట్ ఉంది మా.
బయట వచ్చేసి వర్షం పడుతుంది, లోపల వచ్చేసి వేడి వేడిగా అన్నం తింటున్నాం.
మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది,
హెల్త్కి కూడా మంచిది.
హెల్త్ కూడా మంచిది.
వేడివేడిగా కొమ్ముల కూరతో అన్నం అనమాట. నాకు తెలిసి మీలో చాలా మందికి దీని గురించి తెలీదు. సో అందుకే స్పెషల్గా ప్రత్యేకంగా ఎలా చేస్తారని చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. మీకు ఎప్పుడైనా ఇది కనిపిస్తే తినడం, అదే చేసుకొని తినడం కూడా ట్రై చేయండి. ఇదేమి తినకూడదు కాదు, ఎవరైనా తినచ్చు. వర్షాకాలంలో ఎక్కువ దొరుకుతుంది అనమాట. ఒంట్లోకి ఒంట్లో వేడి అంటే వేడి చేస్తుంది ఇది. ఈ ఈ చల్లటి టైంలో తింటే మంచిది. కూర అయితే చాలా బాగుంది, బాగా వచ్చింది. ఇంకా వేడి వేడిగా తిని ఇంకా సూపర్ ఉంది. యాక్చువల్లీ ఇక్కడ వేరేగా వండుకుంటారు మా ఏజెన్సీ సైడ్. నేను వండే విధానం వేరు, ఇక్కడ వండుకునే విధానం వేరు. అలా మా వాళ్ళు తినరు, అందుకే నేను అలా చెయ్యను. ఇదైతే బాగుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.